జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష్ మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత్ భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ జై. జై జవాన్ జై కిసాన్. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు గణక గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీకందరికీ శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కెమెరా ముందుకి రాను సాధారణంగా, ఈరోజు రావాలని అనిపించింది. భారతమాతకి కృతజ్ఞతలు చెప్పుకోవటానికి యాజ్ యాన్ ఇండియన్ ఎందుకో ఇవాళ రావాలనిపించి మా వారిని అడిగాను. అడిగితే తీస్తున్నారు ఆయన వీడియో. మేము అమెరికాలో Washington state Seattle known place, మా ఇల్లు అయితే సమామిష్లోను మా అబ్బాయి దగ్గరే మేము ఉంటాము. నేను ఇటువంటి దేశభక్తి పండుగలన్నీ వచ్చినప్పుడల్లా నా మనస్సంతా గతంలోకి వెళ్ళిపోతుంది. మేము స్కూల్లో ఉండగా ఫ్లాగ్ హైస్టింగ్ జరిగేది, మేము పాటలు పాడేవాళ్ళం, ఆడపిల్లలం కనీసం నలుగురు ఉండేవాళ్ళం గ్రూపు. అదంతా ఎయిత్, నైన్త్, టెన్త్, లెవెన్త్ ఈ ఫోర్ ఇయర్స్ మాకు ఛాన్స్ వచ్చేది. ఎయిత్ నుంచి నేను చదువుకున్నది పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు, నర్సాపురం తాలూకా మొగల్తూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నాను. ఎస్ఎస్ఎల్సి మాదే last batch, sixty eight sixty nine మా బ్యాచ్, అదే ఇంకా లాస్ట్ బ్యాచ్ అనమాట. అక్కడే చదువుకున్నాను. అందరి అందరినీ గుర్తు చేసుకుంటూ ఉంటాను. ముఖ్యంగా ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు స్కూల్లో అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎక్కడో దూరంగా ఉన్నాం కదా, అందుకని అన్నీ గుర్తు చేసుకుంటూ సంతోషపడుతూ ఉంటాను.
మేము ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, జనవరి ట్వంటీ సిక్స్త్కి కూడా ఇంకా చాలా పాటలు పాడేవాళ్ళం. అవి ఎక్కడా పేపర్ మీద ఎక్కడా ఏమీ లేవు. ఉంటే ఏమన్నా రాసుకుని ఉంటే నేను హైదరాబాద్ మాది, హైదరాబాద్లోను మా ఇంట్లో ఉండొచ్చు. కొన్ని గుర్తున్నాయి, కొన్ని కొన్ని చరణాలు నేను ప్రయత్నం చేస్తాను. ఇంకా జెండా పాటలు అనమాట. నిలుపరా నిలుపుని మువ్వన్నె జెండా, నిలుపరా నిలుపుని మువ్వన్నె జెండా, ఉదయ భాస్కర కోటి కిరణాల కాంతిలో, ఉదయ భాస్కర కోటి కిరణాల కాంతిలో, ధగధగా వెలయుని ధర్మచక్రము మెరయ, ధగధగా మెరయుని ధర్మచక్రము వెలయ, నిలుపరా నిలుపుని మువ్వన్నె జెండా, నిలుపరా నిలుపుని మువ్వన్నె జెండా. ఇది మూడు చరణాలు నాలుగు చరణాలు ఉండేవి, కానీ ఇప్పుడేమీ గుర్తు రావటం లేదు. ఇంకా ఉండేవి, ఏమీ గుర్తు రావట్లా. పాడుకోవాలని అనిపిస్తుంది కానీ గుర్తు రావట్లేదు. పాత జ్ఞాపకాలతోటి నేను ఎక్కువ నా టైం బాగా స్పెండ్ చేస్తాను. అలా తలుచుకుంటూ ఉంటేనే యాక్టివ్గా ఉంటాను అనమాట. ఇక్కడ ఏమీ ఉండదు, ఎక్కడో ఉన్నాం కదా అనే భావన అవాయిడ్ చేయటం కోసం పాతవన్నీ ఆల్బంలో నా నేను రాసుకున్న డైరీ అవన్నీ తీసుకుని, ఇంకా ఉత్తరాలు కూడా ఉన్నాయి. యాభై ఒక్క సంవత్సరాలు యాభై మూడేళ్ల క్రితం ఉత్తరాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇక్కడికి తెచ్చుకోవటం, అవన్నీ తీసుకుని చదువుకోవటం, అట్లాగా అందరితోటిని ఉన్నట్టుగా ఫీల్ అయ్యి నేను ఆనందపడిపోవటానికి అవన్నీ ఒక కారణంగా అన్నమాట నాకు. అందుకనే అటువంటివన్నీ పెట్టుకుని చూసుకుంటూను ఇక్కడ నేను బాగా ఆనందంగా ఉండగలుగుతున్నాను అనమాట మా అబ్బాయి ఫ్యామిలీతోటి. ఇప్పుడు ఇవన్నీ నాకు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా గుర్తొచ్చి మీ అందరితోటి నేను షేర్ చేసుకోవాలని అనిపించి చేసుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ అయితే నేను నా కోసం పెట్టుకున్నదేను. అవన్నీ పాతగా అయిపోతున్నాయి అని మా అబ్బాయితో అంటే, మా అబ్బాయి అప్పుడు నువ్వు యూట్యూబ్లో నేను అకౌంట్ ఓపెన్ చేస్తానమ్మా, అందులో పెట్టుకుంటే ఇంకెప్పటికీ అలా ఉంటాయి, చిరిగిపోయే చిరిగిపోతున్నాయి అంటున్నావు కదా అని అంటే, అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయటం జరిగింది. అప్పుడు ఏవో మరి ఒకటి రెండు పెట్టుకున్నట్టున్నాను. తర్వాత ఏ కారణాల వల్ల మరి మానేశాను ఏమో, ఇంకా మానేశాను. ఆ తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ అనుకుంటా మళ్ళీ ఇంకో అకౌంట్ ఓపెన్ చేశాడు. ఫోన్లు మారటంతో ఇదంతా పోయినట్టుంది. తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ పోయింది.
Two thousand twenty one June అనుకుంటా, అప్పటి నుంచి మళ్ళా స్టార్ట్ చేయటం జరిగింది. అన్నీ కూడా నా కోసం నేను పెట్టుకుంటుమే. ఇప్పుడు ఎన్నాళ్ళ క్రితమో ఏమో చూశాను, మూడు వందల యాభైయో ఐదు వందల యాభై దగ్గర నుంచి చూసినట్టున్నాను నేను. అవి సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ నెంబర్ అని కూడా నాకు తెలియదు అప్పుడు. అప్పుడు చూశాక తెలుసుకున్నాక, అవునా ఇంతమంది చూస్తున్నారా నా వీడియోలు, ఎవరు చూస్తున్నారో ఏమో కూడా నాకు తెలియదు. అందుకని అప్పటి నుంచి కొంచెం ఆసక్తి పెరిగిందనమాట. ఏదన్నా బాగుంటేనే కదా ఎవరైనా చూస్తారు. ప్రస్తుతానికి నాకు one thousand eighty two subscribers ఉన్నారు. అది ఆనందంగా అనిపించి ఇంకా ఏమన్నా కంటెంట్ ఉన్నవి పెడితే ఎవరైనా ఆనందిస్తారు కదా, ఆసక్తి చూపుతారు కదా అని అనిపించి ఇప్పుడు కొంచెం ఈ మధ్యనే నేను అట్లాగా పెట్టాలని అనుకుంటున్నాను. పాతవన్నీ పాటలు ఎక్కువ భక్తియే ఉంటాయి నావి. ఇన్నాళ్ళు నా కోసం నా పూజలు అన్నీ తీసుకుని పెట్టుకోవటం, పాటలు అవన్నీని. ఇప్పుడు నాది ఎక్కువ గతంలోకి వెళ్తున్నాను అనమాట. గత జ్ఞాపకాలు ఎక్కువ వస్తున్నాయి, అందుకనే అవన్నీ పెట్టుకోవాలని అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి భక్తి ఎక్కువే నాకు. ఆ విధంగానే ఇప్పుడు కూడా గడుస్తుంది నా జీవితం. మీరందరూ చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా thank you so much, thank you very much.